Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన హిందూపురంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వినాయకులన్నీ కూడా
ఎవరైనా దూరం ఉండి ఒకవేళ ఉండి కూడా రాలేకపోయే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
రెండు వేల ఇరవై నాలుగులో మాత్రము చాలా అంటే చాలా పెద్ద వినాయకులు అయితే హిందూపురంలో పెడుతున్నారనమాట, పెట్టినారనమాట. అవన్నీ కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తాం. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఆది జాంబవంత వినాయక సేవా మండలి, బాబూజీ నగర్. బాబూజీ నగర్ Hindupuram పరిగి బస్ స్టాండ్ దగ్గర అయితే ఉంటుంది. మీరు చూసుకుంటే వినాయకుడు చాలా అంటే చాలా కలగా ఉన్నాడు. రైట్ సైడ్ హ్యాండ్తో వచ్చేసి గండ్రగొడ్డలి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి త్రిశూలం, అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులు కూడా అమ్మవారు. చూసుకుంటే వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగుంది. వినాయకుడి హైట్ వచ్చేసి సుమారు అంటే థర్టీ ప్లస్ అయితే ఉంటుంది. ఈసారి బాబూజీ నగర్ వినాయకుడు మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది అభయ గణపతి సేవా సమితి, గాంధీ సర్కిల్. హిందూపురంలో Gandhi circle, main circle, main సర్కిల్లో ఉన్నటువంటి గణపతి మార్కెట్ మహారాజ్ అని కూడా అంటారు. చూసుకుంటే మీరు స్వామివారి రైట్ హ్యాండ్లో ఒక పెద్ద గద అయితే ఉంది. స్వామివారి వడిలో ఈశ్వరుడైతే కూర్చున్నాడు అనమాట. సో విగ్రహం మాత్రం చాలా బాగుంది ఇక్కడ కూడా చూడడానికి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది గరడి గణపతి, రైల్వే రోడ్లో అయితే ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా పెద్ద వినాయకుడు. ఇక్కడ కూడా మీరు చూసుకుంటే వినాయకుడు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాడు. చాలా కలగా అయితే వినాయకుడు విగ్రహం అయితే కనపడుతుంది. హిందూపురంలో గరడి వినాయకుడు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఫ్రెండ్స్, ఎవరైనా వినాయక నిమజ్జనానికి హిందూపురంకి రావాలి అనుకునే వాళ్ళు ఇదే శుక్రవారం అన్నమాట Vinayaka nimarjanam అయితే ఉంటుంది. మామూలుగా అయితే ఉండదు. ఈసారి రచ్చ రచ్చ ఉంటుంది. ఎందుకంటే ఈసారి హిందూపురంలో భారీ భారీ పెద్ద వినాయకులు అయితే పెట్టినారనమాట. నెక్స్ట్ వచ్చేసి యువసేన. ఈ వినాయకుడు వచ్చేసి ముక్కడిపేటలో అయితే ఉంటుంది. ఇది కూడా భారీ వినాయకుడు అనమాట హిందూపురంకి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వినాయకుడు డిఫరెంట్గా అయితే ఉన్నాడు. తాబేలు పైన అయితే కూర్చున్నాడు అనమాట. చూడండి మీరు, చాలా అంటే చాలా పెద్ద వినాయకుడు.
చాలా కలగా కూడా ఉంది. చూడొచ్చు మీరు, భక్తాదులందరూ కూడా దర్శనం కోసం అయితే వచ్చినారు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి విశ్వ వినాయక సేవా సమితి అంబేద్కర్ నగర్ సూరప్ప కట్ట కింద. ఫ్రెండ్స్, వర్త్ వర్మ వర్త్, కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతమైన విగ్రహం అయితే చూడొచ్చు మనము. స్వామివారి రైట్ హ్యాండ్ చేతిలో గండ్రగొడ్డలి, లెఫ్ట్ హ్యాండ్లో వచ్చేసి పెద్ద కత్తి. నిజంగా స్వామివారు వచ్చి గండ్రగొడ్డలి లెఫ్ట్ హ్యాండ్లో కత్తి పట్టుకొని కూర్చుంటే ఇలానే ఉంటుందేమో అనిపిస్తుంది ఈ విగ్రహం చూస్తే, అంత బాగుంది. మనం అంబేద్కర్ నగర్ విగ్రహం చూసిన తర్వాత సూరప్ప కట్ట కిందే కొద్దిగా ముందుకు కనుక వస్తే ఇక్కడ మహాగణాధిపతి విగ్రహం అయితే చూడొచ్చు. చాలా పెద్ద విగ్రహం. ఇక్కడ కూడా స్వామివారు ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగున్నాడు. చాలా అంటే పెద్ద విగ్రహం. మహాగణాధిపతి సేవా సమితి, వాల్మీకి వీధి. మనం మహాగణాధిపతిని చూసిన తర్వాత, స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వస్తే విద్యాగణపతి కోట. ఇక్కడ కూడా విగ్రహం చాలా అంటే చాలా బాగుంది, పెద్ద విగ్రహం.
అలాగే మనము సూగూరు దగ్గర ఉన్నటువంటి పళని నగర్ కనుక వెళ్తే ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి సేవా సమితి వారి సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఉన్నటువంటి వినాయక విగ్రహం అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చూసుకుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉంది విగ్రహం మాత్రం. ఫ్రెండ్స్, హిందూపూర్లో నేను పెద్ద పెద్ద విగ్రహాలు మాత్రమే వీడియో చేస్తున్నా. ఎందుకంటే హిందూపూర్లో అన్నీ కూడా కవర్ చేయాలంటే చాలా టైం పడుతుంది, ఒక్క రోజు కూడా సరిపోదనమాట. అన్ని విగ్రహాలు ఉన్నాయి, రెండు వందలకి పైగా విగ్రహాలు అయితే ఉన్నాయి. అలాగే మనము పళని నగర్లో కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ కూడా మనం భారీ విగ్రహం అయితే చూడొచ్చు. చూడండి, చాలా పెద్ద వినాయకుడు. ఇక్కడ కూడా అన్నీ కూడా నేను కవర్ చేయలేకపోతున్నా, పెద్ద పెద్ద వినాయకులు మాత్రమే కవర్ చేస్తున్నా ఫ్రెండ్స్. Hindupuram వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళు అరే మా విగ్రహం కవర్ చేయలేదే అని మీకు అనిపిస్తే కనుక క్షమించండి. నాకు తెలిసిన విగ్రహాలు అన్నీ కూడా కవర్ అయితే చేస్తున్నా. అలాగే మనం ఇక్కడ వాల్మీకి సర్కిల్లో కనుక చూసుకుంటే శివుని అవతారంలో Ganesh ఉని అయితే వినాయకుడిని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది వినాయక విగ్రహం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చిన్న మార్కెట్ దగ్గర బెంగళూరు రోడ్ సువర్ణ వినాయక సేవా సమితి. ఇక్కడ కూడా మనము భారీ వినాయకుడిని అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది వినాయకుడు. ఇక్కడ కూడా చూడండి, భారీ వినాయకుడు. చిన్న మార్కెట్ దగ్గర అయితే ఈ బాలాయిస్ కాలేజ్ వైపు కనుక వెళ్తే, ఆ రోడ్డు కనుక వెళ్తే మనము అడుగడుగునా కూడా ఒక వినాయకుడు అయితే చూడొచ్చు. చూడండి, ఇక్కడ కూడా ఒక డిఫరెంట్ వినాయకుడు అయితే చూడొచ్చు మనము. అడుగడుగుకి ఒక్కొక్క వినాయకుడు అయితే పెట్టింటారనమాట, వీధి వీధికి కూడా. చూడండి, ఇక్కడ శివుని రూపంలో ఇక్కడ ఒక అద్భుతమైన విగ్రహం అయితే చూడొచ్చు.
శివుని అవతారం ఎత్తిన విగ్రహం చూసుకొని కాస్త ముందుకు కనుక వస్తే బాలాజీ రోడ్లోనే చూడండి, ఇక్కడ కూడా మనం భారీ విఘ్న వినాయకుని అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సూర్యుడు అయితే ఉన్నాడు చూడండి. అసలు అద్భుతమైన విగ్రహం మనము. అలాగే నక్షత్ర వినాయక సేవా సమితి లోపలికి కనుక వెళ్తే ఇక్కడ కూడా చిన్న విగ్రహం అయితే కాదు, ఇక్కడ కూడా భారీ విగ్రహము. చాలా అంటే చాలా బాగుంది విగ్రహం మాత్రం. అలాగే ముందుకు వస్తే మనము బాలాయిస్ పక్కనే అనమాట, బాలాయిస్ కాలేజ్ పక్కనే ఉంటుంది ఈ విగ్రహం అయితే. భారత్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా మనం భారీ విగ్రహం అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ కూడా విగ్రహము చూడండి. ఇక్కడ వచ్చేసి మన ఇండియన్ ఫ్లాగ్ గుర్తు, స్వామివారి వస్త్రధారణ చాలా బాగుంది. బాల వినాయక సేవా సమితి, పరిగి రోడ్, కంచికామాక్షి కళ్యాణ మంటపం పక్కన. ఇక్కడ కూడా డిఫరెంట్ వినాయకుడిని అయితే మనం చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే పరిగి రోడ్లో మహేంద్ర గణపతి సేవా సమితి, ఇక్కడ కూడా మనం భారీ విగ్రహాన్ని అయితే చూడొచ్చు. ఇక్కడ కూడా విగ్రహం చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా విగ్రహాలు అయితే కవర్ చేయలేదు. సుమారు అంటే అన్నీ కవర్ చేస్తే కనుక టూ హండ్రెడ్ ప్లస్ వినాయకులు అయితే అవుతాయి. సో అన్నీ కవర్ అయితే చేయలేదు. ఎవరైనా వినాయకుడు మా వినాయకుడు లేదని మీరు కనుక ఫీల్ అయితే క్షమించండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇంకో మంచి.